Hi hello welcome to my channel. మళ్ళీ ఇంకొక రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. అదేనండి bajjilu. నాకు aloo bajji అన్నా onion bajji అన్నా చాలా ఇష్టం. ఈవినింగ్ టైంలో ఏం తినాలని ఆలోచిస్తున్నప్పుడు ఇంట్లో శనగపిండి కనిపించింది. ఇంకా ఆలస్యం ఎందుకని చెప్పేసి bajjilu అయితే రెడీ చేస్తున్నాను. మా వారికి అయితే ఆనియన్ bajjilu అంటే ఇష్టం అనమాట. నాకు aloo bajji ఇష్టం. సో మా వారి కోసం నా కోసం ఆ bajjilu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది మీకు కూడా చూపించేస్తాను రండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మనకు కావాల్సినంత శనగపిండి వేసుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్, తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే వేసుకోకండి. సరి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వామ్ ఉంటే కొంచెం నలిపి వేసుకొని విస్కర్తో కలుపుకోవాలి, ఎందుకంటే కొంచెం బాగా కలుస్తుంది అనమాట. అలానే కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేసి కలిపేస్తే ఏంటంటే ఉండలు కట్టేస్తుంది. అందుకని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ చూసుకొని కలుపుకోవాలి, లేదంటే పిండి లూజ్ అయిపోతుంది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం. ఈ ఆనియన్స్ ఏంటంటే మీరు బ్లాక్గా ఇప్పుడు రావడం స్టార్ట్ అయ్యింది, మీరు గమనిస్తున్నారో లేదో, చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఇదేంటంటే ఇలా వస్తే ఫంగస్ అనమాట, బ్లాక్గా ఉండేది. అది నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలానే ఆ చాకు మనం దేని మీద అయితే కట్ చేస్తున్నామో అవన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అయితే ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, నాకు aloo bajji ఇష్టం అన్నాను కదా, ఆలు కూడా కట్ చేసుకోవాలి. ఈలోపు ముందు మనం ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ కూడా హీట్ ఎక్కేసింది. ఇందులోకి ముందు మనం కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసుకుందాం. చూసారు కదా, ఇట్లా పిండి లాస్ట్కి ఇలా నీట్గా క్లీన్గా అనేసి వేసుకోవాలి, లేదంటే ఇలా గాలిపటాల్లాగా తోకలు కూడా వస్తాయన్నమాట. సో నీట్గా ఇలా అవన్నీ ఆనియన్ బజ్జీలన్నీ వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం ఆలు కూడా మనం కట్ చేసి వేసుకుందాం. సన్నగా కట్ చేసుకోవాలి, కొంచెం లావుగా ఏంటంటే మళ్ళీ ఉడకదు లోపల. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఆనియన్ బజ్జీలు అయితే ఇలా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ మీద అయితే మాడిపోతాయి, లోపల ఉడకదు మళ్ళీ. సో ఇంతేనండి, కాల్చి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆలు కూడా వేసేసుకుందాం. ఇలా నీట్గా అంటే గిన్నెకి నీట్గా లాస్ట్ వరకు పిండి లాగేసి అప్పుడు వేయండి, అప్పుడు నీట్గా వస్తాయి అన్నమాట. సో ఎంత వేసినా మనకి షేపులు కరెక్ట్గా రావు కాబట్టి మిగతా అన్నీ వేసేసుకొని చూడండి ఎర్రగా కాల్చుకోవాలి. ఇంతే, మన aloo bajji ఆనియన్ బజ్జీలు రెడీ అయిపోయినట్టే. మిగతావి కూడా వేసేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్, ఇంట్లోనే హెల్తీగా మనం తయారు చేసుకోవచ్చు అనమాట bajjilu. మీకు ఏ bajjilu అంటే ఇష్టం, మిర్చి బజ్జీనా ఆలు బజ్జీనా, ఏ bajjilu ఇష్టమో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలానే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా నలుగురికి షేర్ అవుతుంది. అలానే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching.